అంబేద్కర్ konaseema జిల్లా మలికిపురం మండలం ఇరుసమండలో బ్లోట్ మంటలు శనివారం ఉదయం వరకు కొనసాగాయి. ఎగిసిపడుతున్న అగ్నికీలలు తీవ్రత కాస్త తగ్గినా పూర్తిగా నియంత్రించేందుకు ఓఎన్జీసీ సిబ్బంది తీవ్రంగా శ్రమించారు. దగ్ధమైన మూడు వందల టన్నుల శకలాలను తొలగించారు. ఇప్పటి వరకు మూడు లక్షల క్యూబిక్ మీటర్ల గ్యాస్ సహజ వాయువు దగ్ధమైనట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మలికిపురం మండలం ఇరుసమండ వద్ద ఈ నెల ఐదున సంభవించిన బ్లోఅవుట్ పూర్తిగా అదుపులోకి వచ్చింది. మొదటి రోజు కంటే అగ్నికీలల తీవ్రత కాస్త తగ్గినా పూర్తిగా నియంత్రించేందుకు ఓఎన్జీసీ నిపుణుల బృందం తీవ్రంగా శ్రమించింది. O N G C technologies field services director Vikram Saxena, O N G C M C M T అనుబంధమైనటువంటి హెడ్ శ్రీహరి నేతృత్వంలో రిస్క్ ఆపరేషన్ పూర్తయింది. గూడపల్లి పంట కాలువల నుంచి నీటిని వినియోగించుకుని అగ్ని కీలలను చల్లబరుస్తూ పూర్తిగా మంటను అదుపు చేశారు. ఐదు వేల జీపీఎం సామర్థ్యం గల పంపుతో నీటిని భారీ పైపులతో మంటలపైకి పంపుతున్నారు. మంటలను అదుపులోకి తెచ్చేందుకు అమెరికాకు చెందిన ప్రత్యేక సాంకేతిక బృందం ఇక్కడకు వస్తుందని మొదట్లో అధికారులు వెల్లడించారు. రోజురోజుకు మంటల తీవ్రత తగ్గడంతో పూర్తిగా దేశీయ పరిజ్ఞానంతోనే మన సాంకేతిక నిపుణుల బలం అండదండలతోనే మంటలు అదుపు చేశారు. బ్లోట్ మంటలకు దగ్ధమైన భారీ యంత్రాల శకలాలు తొలగింపు ప్రక్రియ వేగం పుంజుకుంది. ఇప్పటి వరకు సుమారు మూడు వందల మెట్రిక్ టన్నుల బరువు గల శకలాలను ఆ ప్రదేశం నుంచి భారీ క్రేన్ల సహాయంతో బయటకు తీశారు. మరో మూడు వందల నుంచి నాలుగు వందల టన్నుల బరువు గల శకలాలను కూడా పూర్తిగా తొలగించేందుకు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి.